గురూజీ గారు, మరి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ జూన్ నెలలో?
చూద్దామండి, మన జానకి రామ్ని అడిగి చూద్దాం.
ఓకే.
2025వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశుల్లో కర్కట రాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్తు, వర్ధమానం, గ్రహబలం, గృహబలం, గోచార ఫలం ఎలా ఉంది చూడు జానకిరామ్. కర్కట రాశి వారి జాతకం, ప్రశ్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది. కర్కటక రాశి వారి జాతకంలో చెప్పాలంటే ఆంజనేయ స్వామి వచ్చినండి వారికి కూడా. ముఖ్యంగా వారి పేరు మీద చూడాలంటే మాత్రం కాళికా శక్తి వచ్చింది, దక్షిణ కాళికా దేవత. కాళికా శక్తిలో కూడా 8 రకాలు ఉంటారు అమ్మవార్లు.
ఓకే.
ఇంకా వారి జాతకంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి వచ్చిండండి, శివపార్వతులు వచ్చిండ్రు, విఘ్నేశ్వరుడు వచ్చిండ్రు, కుటుంబ సభ్యులతో సహా వచ్చిండ్రు. ముఖ్యంగా కర్కట రాశి వారి జాతకం చెప్పాలంటే అండి, ఈ రాశి వారిది గుణం ప్రత్యేకంగా ఉంటుందండి. చిక్కరు దొరకరు, ఒకరికి అర్థం కారు, ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలియదు.
ఓకే.
లోకం ఒక్క దిక్కుంటే వీరు ఒక దిక్కు ఉంటారు. అలాగని ఎవరిని తీసిపోయాడు, అందరితో కలివిడిగానే ఉంటారు. కానీ వీరి ఆలోచన శక్తి వేరుగా ఉంటుంది. 10 మంది 10 రకాలు చెప్పినా కూడా మాత్రం అవును చేస్తా చూస్తా అంటారు. ఆల్మోస్ట్ అక్కడ దాకా వెళ్తారు. కానీ లాస్ట్ టైంలో మాత్రం ఇది ఇష్ట ప్రకారం నడుస్తారు.
ఓకే.
ఒకటికి 10 సార్లు ప్రయత్నం చేస్తారు, 9 సార్లు నష్టమైనా సరే 10వసారి సాధించే గుణం ఉంటుంది వీరికి. వీరికి మాత్రం ఆ భూమి నుంచి పడితే ఆకాశం దాకా ఆలోచన ఎక్కువ ఉంటుందండి, ఆలోచన శక్తి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వీరి ఆలోచన శక్తి అందరికి మంచి చేస్తుంది, కానీ వీరికి ఇబ్బంది పెడుతుంది. వీరి జాతక బలంలో చూడాలంటే గొప్ప గొప్ప రచయితలు, వాగ్దాటి ఉన్నవాళ్ళు, మేధావులు. ఇక వీరి జాతక బలంలో చూడాలంటే సైంటిస్టులు ఈ రాశికి చెందినవారు.
ఓకే.
ఎక్కువ దైవ బలం కంటే, జ్యోతిష్యం కంటే కొన్ని మూఢనమ్మకాలు అంటారు. అంటే ఎక్కువ ఎక్కువ దేన్ని నమ్మినా కూడా మూఢనమ్మకం అండి. లైట్గా నమ్మటం మంచిదే, స్ట్రాంగ్గా కొందరికి మంచి జరిగితే స్ట్రాంగ్గా నమ్ముతారు.
ఓకే.
కానీ వీరు మాత్రం వీటిని తీసి పడేరు, అలాగని పట్టించుకోరు. వీరు జాతకం ఎక్కువ స్వశక్తిని నమ్ముతారు, అంటే వాళ్ళని వాళ్ళు నమ్ముతారు.
ఓకే.
విద్యాపరం కావచ్చు, ఉద్యోగపరం కావచ్చు, కళ్యాణం కావచ్చు, ఏదైనా సరే స్వతంత్ర గుణం ఉంటుంది కర్కట రాశి వారికి. ఎవరికి అర్థం కారు, అవతల వారికి ఇది ఒక అదో టైప్ మనుషులు అనుకుంటారు. పేరు మనం పెట్టాల్సిన అవసరం లేదు, వీరు ఒక వెరైటీ మనుషులు అనుకుంటారు.
ఓకే.
ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఒకరికి హాని చేసే గుణం అయితే కాదు, కానీ మాత్రం ఉంటే మాత్రం వాగ్దాటి ఎక్కువ ఉంటుంది, లేకుంటే చాలా సైలెంట్గా ఉంటుంది, సున్నిత హృదయం ఉంటుంది. ఎంతమంది బాధ పెట్టినా బాధపడనట్టే ఉంటారు, కానీ ఇంత చిన్న మాట కూడా గుర్తుపెట్టుకుంటారు. ఆలోచన శక్తి ఎక్కువ ఉంటుంది వారి జాతక బలానికి.
ఓకే.
ముఖ్యంగా దీని మూలంగా వీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఇలా మనసులో ఏముందో ఇలా కన్న తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు, చేసుకున్న భర్తకు కూడా అర్థం కాదు, భార్యకు కూడా అర్థం కాదు, పిల్లలకు కూడా అర్థం కాదు. లాస్ట్ టైంలో ఏ డిసిషన్ తీసుకుంటారనే యోగంలో ఉంటుంది ఈ రాశి వారి. అంటే స్వభావం ఈ నెలది కాదు నేను చెప్పేది స్వభావం.
ఓకే. ఓకే.
కాబట్టి ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం గత కొన్ని 2-3 సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు వస్తున్నాయి వీరికి. అష్టమ శని ప్రభావం 2.5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డరు. ఈ 2.5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డరు. కానీ 2025వ సంవత్సరం బాగుంది వారి జాతక బలంలో. నవమ స్థానంలో శని ఉంది. నవమ స్థానంలో శని ఉంటే ఏముంటుందంటే అండి, అన్నదమ్ములతో కానీ, రక్త సంబంధికులతో కానీ, మేనమావలు కానీ, అన్నదమ్ములు కానీ, ఇలా రిలేషన్షిప్ ఎవరైనా వాళ్ళతో విరోధాలు ఉంటాయి. అవి డబ్బుది కావచ్చు, ఇల్లుది కావచ్చు, ఏదైనా కావచ్చు. కళ్యాణం ఎక్కువ శాతం ఇష్ట ప్రకారం చేసుకోవాలనే యోగం ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మ్యారేజ్ మాత్రం చాలా అనుకోకుండా అవుతుందండి. ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వరకు పెద్దల ప్రకారం అవుతుంది, పెద్దల ప్రకారం చేసుకోవాలనుకునే వరకు ఇష్ట ప్రకారం అవుతుంది. అలాగే మాత్రం ఒక వివాహం ఇంకో అది తప్పి ఇంకో వివాహం చేసుకునే యోగం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. విదేశాల యోగం ఎక్కువ ఉంటుంది, ఒక్కాడ ఉండే యోగం కాదు వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతక బలం చూడాలంటే మాత్రం ముఖ్యంగా పుష్యమి నక్షత్రం వారు చాలా జాగ్రత్త పాటించాలి.
ఓకే.
ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. వీరి జాతక బలానికి చూడాలంటే లక్కీ నెంబర్ వస్తుందండి, 2 వస్తుంది, 7 వస్తుంది వీరి జాతక బలానికి. సోమవారం మంగళవారం చాలా అచ్చుబాటు ఉంటుంది వీరి జాతక బలానికి. పంచమి, దశమి, సప్తమి, త్రయోదశి తిథులు చాలా మంచిది ఏ నెల అయినా సరే.
ఓకే.
కానీ వివాహం చేసుకోవాలనుకునే వారు మాత్రం చాలా వరకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఆల్రెడీ వివాహమైన వారికి మాత్రం కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయండి. ఆ ఇబ్బందులు తొలగిపోవాలంటే ఆది దంపతుల్ని పూజ చేయాలి, చేస్తే మంచిది.
ఓకే.
అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం ఏదైనా చేయొచ్చు, కానీ వారి శక్తి మందమండి. కానీ వీరు జాతక బలానికి చూడాలంటే మాత్రం వాహన విషయంలో మాత్రం కలిసి రాదు. ఈ రాశి వారు ఒకరు చేయి కింద బతకరండి, స్వతంత్ర బుద్ధులు.
ఓకే.
ఎంత 10 లక్షలు ఉద్యోగం వచ్చినా సరే మాట పడ్డారనుకో అది వదిలిపెడతారు. ఏ వృత్తి అంటూ స్థిరంగా ఉండదు. అంటే ఒక నెల 2 నెలల్లో ఏం మార్చరు, 5-6 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు మారుస్తారు. కొన్నాళ్ళు ఉద్యోగం చేసే అవకాశం ఉంది, కొన్నాళ్ళు వ్యాపారం చేసే అవకాశం ఉంది. ఎక్కువ శాతం వ్యాపారంలో కలిసి వస్తుంది వీరికి.
ఓకే.
కొన్ని కోట్లు లాస్ అయినా సరే మాత్రం ఇంకా రిస్క్ చేస్తారు. పోగొట్టుకున్న కానీ దక్కించుకునే రాశి ఈ రాశివారు, కర్కట రాశి వారు. ముఖ్యంగా వీరి జాతక బలానికి మాత్రం వివాహం అయిన స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎక్కువ శాతం వీరు జ్యోతిష్యంలో చూడాలంటే ముత్యం ధరించాలండి.
ఓకే.
కళ్యాణమైన స్త్రీలు మాత్రం తాళిబొట్టులో ధరించవచ్చు, లేకుంటే మామూలుగా ధరించవచ్చు. ఈ కాలంలో తాళిబొట్టులు వేసుకోవాలంటే 50% వేసుకుంటారు, కొందరు వేసుకుంటారు, ఎవరి ఇష్టం వారిది, ఎవరికెవరు చెప్పేటట్టు. కానీ పురుషులు మాత్రం ఉంగరంలో మాత్రం వేసుకోవాలండి, చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి.
ఓకే.
ముఖ్యంగా మాత్రం లేత వస్త్రధారణ చాలా మంచిది. డార్క్ వస్త్రం మాత్రం మంచిది కాదు. వీరికి ఎక్కువ ఇష్టం బ్లాక్ కలర్ ఇష్టం ఉంటుందండి, దెబ్బతీస్తుంది వీరి జాతక బలానికి. మామూలు టైంలో వేయొచ్చు, కానీ మామూలు అంటే మనం ఏదైనా ఫంక్షన్లు కానీ మంచి పనులు పోయేటప్పుడు వేసుకోవచ్చు, కానీ ఎనీ టైం వేసుకోవద్దు.
ఓకే.
కూడా దీక్ష ధారణ చేసేటోళ్ళు వేసుకోవచ్చు, దానికి మినహాయింపు ఏముండదు. దేవుడికి సంబంధించిన అయ్యప్ప స్వామిది.
ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం అంశబలం మంచిగా ఉందండి. 9 గ్రహాల్లో మాత్రం వీరికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు. ముఖ్యంగా శని గ్రహం అనుకూలంగా లేదు, రెండవది కుజగ్రహం అనుకూలంగా లేదు, మూడవది రవిగ్రహం అనుకూలంగా లేదు.
ఓకే.
శనికి రవికి పడదు, తండ్రి కొడుకులు వారు. ఈయన పాజిటివ్ ఉంటాడు సూర్యుడు, సూర్య భగవంతుడు, కానీ ఈయన నిదానం ఓపిక ఉంటుంది శనేశ్వరుడు, వారికి వీరికి పడదు. మూడవది కుజుడు, అంగారకారకుడు, మనకు దగ్గరున్న గ్రహం అది. ఈ గ్రహం కూడా వీరికి బాగాలేదు. ఈ గ్రహానుసారం వీరు నవగ్రహాలని పూజ చేయటం మంచిది, లేదా వారు చేయలేకపోతే వారి ఇంటి వారితో చేయటం మంచిది. కానీ ఎవరు కర్మ వాళ్ళు అనిపించాలి కాబట్టి ఎవరు పూజ వాళ్ళే చేయటం మంచిది. నమ్మకం లేని వారు పెద్దవారితో చేయటం మంచిది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు దారిద్ర్య బాధలు తిరిగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరు అన్నదానం చేయటం మాత్రం చాలా వరకు మోక్షం అండి.
ఓకే.
ఎవరైనా చేయొచ్చు, భక్తి ఉన్నవారు లేనివారు. అన్నదానం చేస్తే వారి మీద ఉన్న చెడు అనేది, నెగిటివ్ అనేది వెళ్ళిపోయే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.